Repe sanivaram. రేపు sanivaram రోజున ఒకే ఒక్క గ్లాసు pasupu nititho ఈ పరిహారం చేయండి. ఇక సంపద అనేది దూసుకు వస్తుంది. ఎన్ని కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. అలానే డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల యొక్క Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. రేపు ఆషాఢ మాసంలో వస్తున్న sanivaram చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక sanivaram రోజు అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం కనుక sanivaram రోజు రేపు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇలా ఒకే ఒక్క గ్లాసు pasupu nititho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని పెంచుతుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అష్ట దరిద్రాల నుండి బయటికి వస్తారు. ఇక అంతేకాదు, మన చుట్టూ మనకే తెలియకుండా ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. sanivaram రోజున ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే మన కష్టాల నుండి మనం బయటపడవచ్చు. sanivaram అంటే శనిదేవునికి, వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కనుక sanivaram రోజున చేసినటువంటి పరిహారాలు, పూజలు అన్నీ కూడా మనకు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. sanivaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు. అలానే sanivaram రోజున మనం గణపతిని పూజించినా సరే, అలానే sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన మన సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, sanivaram అనేది మన సమస్యలను తొలగించుకోవటానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. sanivaram రోజున మనం ఏ చిన్న పరిహారం చేసినా సరే మనకు ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. sanivaram రోజున చేసేటటువంటి పరిహారం చిన్నదైనా పెద్దదైనా మనకు ప్రభావం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే sanivaram రోజున మనం ఈ యొక్క కలియుగంలో అత్యంత పవిత్రమైనటువంటి దైవం అంటే అత్యంత శక్తివంతమైనటువంటి దైవం కలియుగ దైవంగా పిలువబడే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అలానే sanivaram రోజున మనం ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటాము. అలానే లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తూ ఉంటాము. sanivaram రోజున ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క దైవాన్ని పూజిస్తూ ఉంటారు. ఇలా sanivaram రోజున ఒక్కొక్క దైవాన్ని పూజించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి మంచి ఫలితం అనేది ఉంటుంది. శనివారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇక sanivaram రోజున మనం భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తే మనకు అస్సలు కష్టాలు అనేవి ఉండవు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. శనివారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు sanivaram. ఇక ఈ sanivaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎన్ని రకాల దరిద్రాలు ఉన్నా, ఎంతటి అప్పులు పీడిస్తూ ఉన్నా వాటి నుండి తప్పకుండా బయటపడవచ్చు. ఎన్ని రకాల దరిద్ర బాధలను అయినా తొలగించుకోవచ్చు. మన చుట్టూ ఉన్నటువంటి మనకే తెలియకుండా ఉన్నటువంటి చెడు శక్తులను సైతం మనం తొలగించుకోవచ్చు. కనుక రేపు sanivaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. pasupu అనేది యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. అంతేకాదు, pasupu అనేది మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగించడానికి కూడా పనిచేస్తుంది. ఇక ఈ sanivaram రోజున చేసినటువంటి ఎలాంటి పరిహారాలు అయినా ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగిస్తూ ఉంటాయి. కాబట్టి sanivaram అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. అలానే sanivaram అనేది చాలా పవిత్రమైనటువంటిది కూడా. ఈ యొక్క sanivaram రోజున పవిత్రమైనటువంటి పసుపుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. pasupu నీళ్లు అనేవి మనకు ఏవైతే చెడు ఉంటుందో ఆ చెడుని రాకుండా అడ్డుకుంటూ ఉంటాయి. pasupu నీళ్లు అనేవి దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని కూడా తొలగిస్తూ ఉంటుంది. pasupu నీళ్లు అనేవి ఎలాంటి చెడు శక్తులను అయినా తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. అలానే మనం ఎప్పుడైనా సరే అంటే మనం pasupu లేనిది ఏ పూజ ఏ పరిహారం కూడా చేయము. pasupu నీటితోనే మనం ఇల్లుని శుద్ధి చేసుకుంటూ ఉండాలి. అలానే మనం ఏదైనా పూజ చేస్తూ ఉన్నాము అంటే ఖచ్చితంగా కూడా అక్కడ pasupu కుంకుమ హండ్రెడ్ పర్సెంట్ ఉండవలసిందే. అక్కడ pasupu కుంకుమ లేదు అంటే గనక అక్కడ అంటే పూజ ఉండదు. మనం ఖచ్చితంగా మన హిందూ ధర్మాల ప్రకారం pasupu కుంకుమను ప్రతి పూజలోనూ వాడుతూ ఉంటాము. అలాంటి పసుపుతో ఈ పరిహారం చేయటం వల్ల దోషాలు తొలగిపోతాయి. మన చుట్టూ మనకే తెలియకుండా ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దరిద్రాలు దోషాల నుండి మనం విముక్తిని పొందుతాము. ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అంతేకాదు, మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో ఆ చెడు శక్తుల యొక్క చెడు పీడల నుండి కూడా మనం బయటపడడం అనేది జరుగుతుంది. ఇలా మనం ఏదైతే చెడు శక్తి, చెడు పీడ నుండి బయటపడుతూ ఉంటామో అప్పుడే మనకు సంపాదించడానికి మార్గాలు అనేవి కనిపిస్తాయి. మనం సంపాదిస్తూ ఉంటాము. అలానే మనకే తెలియకుండా మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో వాటి వల్లే మనం ధనాన్ని అంటే సంపాదించలేకపోతూ ఉంటాము. ఇక మనకు చెడు ప్రభావాలు కూడా ఏర్పడడం జరుగుతుంది. ఇక మన చుట్టూ అనేక రకాల సమస్యలు కూడా రావటం అయితే జరుగుతుంది. ఇలా ఈ యొక్క ప్రతి సమస్య అనేది కూడా తీర్చుకోవటం కోసం ఈ యొక్క pasupu నీరు చాలా అవసరం. అలానే ఈ pasupu అనేది శుక్రగ్రహానికి, గురుగ్రహానికి చాలా ప్రీతికరం. అందువల్ల మనకు ఈ యొక్క గురుగ్రహం, శుక్ర గ్రహం యొక్క అనుకూలత అనేది కలుగుతుంది. వీటి యొక్క అనుకూలత వల్ల సమస్యలు తొలగిపోతాయి. వీటి యొక్క అనుకూలత అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది. కనుక ఈ యొక్క ఎంతో పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. కేవలం pasupu nititho. Pasupu అనేది మన అందరి ఇళ్లల్లోనూ ఉంటుంది. అలాంటి pasupu nititho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఇక ఈ యొక్క పసుపుతో ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా చేయండి. ఇంతకీ పసుపుతో ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో పసుపుని వేయండి. బాగా కలపండి. అందులో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. pasupu, పచ్చ కర్పూరం ఈ రెండు కూడా బాగా కలిపి ఆ తరువాత అందులో ఒక చిల్లర నాణెం అంటే ఒక కాయిన్ వేయండి. ఒక కాయిన్ వేసిన తర్వాత దాన్ని బాగా కలపండి. ఈ కర్పూరం, చిల్లర నాణెం ఇవన్నీ కూడా ఎందుకు అంటే గనక ఇవి మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించేవి. ఇవి మనకు ఎలాంటి సమస్యను రాకుండా కాపాడేవి. కనుక ఈ రూపాయి నాణెం కానీ అలానే ఈ యొక్క pasupu అంటే పచ్చకర్పూరం, pasupu ఇవి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. కనుక వీటిని మర్చిపోకుండా కూడా వేయండి. వేసి బాగా కలిపి ఒక మామిడి కొమ్మ లేదా ఒక తమలపాకు లేదా ఒక చిన్న తులసి కొమ్మను తీసుకొని ఆ నీటిని మీ ఇల్లంతా కూడా చల్లండి. అలా చల్లటం వల్ల మన ఇంట్లో మనకే తెలియకుండా ఎక్కడైనా దుష్ప్రభావాలు కానీ లేదా దుష్టశక్తులు కానీ దాగి ఉంటే అవన్నీ కూడా బయటికి వస్తాయి అని చెప్పుకోవచ్చు. అంటే వెళ్ళిపోతాయి, బయటికి వెళ్ళిపోతాయి మన ఇంట్లో నుండి. ఎప్పుడైతే మనకే తెలియకుండా మన ఇంట్లో ఈ చెడు శక్తులు దాగి ఉన్నాయో వాటి వల్లే ప్రభావాలు ఏర్పడతాయి, అంటే చెడు ప్రభావాలు. కనుక వాటి బారి నుండి మనం తప్పించుకోవాలి అంటే తప్పకుండా ఈ పరిహారం చేయాలి. ఇక ఇలా చేయగా మిగిలిన నీటిని తీసుకొని వెళ్ళి తులసి కోట మొదట్లో వేయాలి. అలానే పచ్చకర్పూరం యొక్క సువాసన వల్ల మన ఇంట్లో ఏ దుష్టశక్తి కూడా ఆగదు, అంటే ఉండదు. కనుక పచ్చకర్పూరం, pasupu ఇలాంటివి అంటే రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి, శుభ్రంగా కడిగి. ఇక నీళ్ళు అలా చల్లగా అన్ని గదుల్లో కూడా చల్లగా మిగిలిన నీటిని ఇంట్లో ఉండే తులసి కోట దగ్గర తులసి చెట్టుకి పోయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు అనేవి తీరిపోతాయి, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు sanivaram రోజున ఒకే ఒక గ్లాసు pasupu nititho ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్.